Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్, వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైసీపీ పార్టీ నుండి చాలామంది రిజైన్ చేసి బయటకు వెళ్ళడం చూస్తున్నాం. సో ఇప్పుడు ఈ లిస్టులో మరొక ఎంపీ యాడ్ అయ్యాడు, మన నర్సాపురం ఎంపీ lavu sri Krishna devarayalu. సో ఈయనతో పాటు మరికొందరు కూడా తొందరలో రిజైన్ అవుతారు, బయటకు వెళ్ళిపోతారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి మీ ఒపీనియన్ సార్ దీనిపైన?
యా అంటే జగన్ అనేక డ్రాస్టిక్ చర్యలు తీసుకుంటున్నాడు. నేను గతంలో కూడా చెప్పాను. సో ఆయన మూడు రకాల ప్రాతిపదికల మీద ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఒకటేమో సోషల్ ఇంజనీరింగ్, అంటే కొన్ని ఫార్వర్డ్ కాస్ట్లు ఉన్న చోట బీసీలను పెట్టడం, కాపులు ఉన్న చోట బీసీలను పెట్టడం, అలాంటి కొన్ని తీసుకుంటున్నాడు. మిగతాదేమో దీన్నే సోషల్ ఇంజనీరింగ్ అంటున్నారు. రెండోదేమో పొలిటికల్ ఇంజనీరింగ్, అంటే ప్రత్యర్థులు బలమైన సామాజిక వర్గం ఉన్నప్పుడు అదే సామాజిక వర్గంలో బలమైన క్యాండిడేట్లను అక్కడ పెట్టడం, అంటే డబ్బులు ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళు అవతలుంటే అదే స్థాయిలో. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు విజయవాడ కేశినేని చిన్ని తెలుగుదేశం తరపున ఉన్నాడు, ఆయన పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నాడు. ఆల్రెడీ ఆయన విపరీతంగా ఖర్చు స్టార్ట్ చేశాడు. సో అతన్ని ఎదుర్కోవాలంటే మళ్ళీ కేశినేని నానినే తీసుకొని అతన్నే పెట్టాడు. ఇలాంటివి కొన్ని చోట్ల చేస్తున్నాడు. మూడవ పద్ధతి ఏంటంటే అక్కడ స్థానిక వ్యతిరేకత ఉంటే దాన్ని అది ఫైవ్ పర్సెంట్ ఉండొచ్చు, టెన్ పర్సెంట్ ఉండొచ్చు, అది కూడా డ్యామేజ్ చేస్తుంది కాబట్టి అలాంటి వాళ్ళని కూడా మారుస్తున్నాడు.
ఓకే.
సో దీని మీద టోటల్గా ఉన్న విమర్శ ఏంటంటే జగనే జనం, జగను జనం అనే కాన్సెప్ట్ ఉన్నప్పుడు ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత కంటే కూడా జగన్ మీద వ్యతిరేకతగానే దాన్ని అర్థం చేసుకోవాలి కదా. మరి మార్చాల్సిన జగన్ కానీ వాళ్ళని కాదన్న విమర్శ ఉంది. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ప్రాక్టికల్గా జగన్ మీద వ్యతిరేకత ఉన్నా జగన్ తాను వెళ్ళిపోయి ఇంకోరిని పెట్టలేడు కదా, పోనీ పెడితే వస్తారా, గెలుస్తారా, గెలిచే పరిస్థితి లేదు.
అవును.
అందుకని అతను ఏం చేస్తున్నాడంటే తన పట్ల వ్యతిరేకత ఉన్నప్పటికీ ఇతని మీద వ్యతిరేకత ఉంటే అక్కడ లోకల్గా ఏదన్నా వ్యతిరేకత ఉంటే దాన్ని మనం ఎలా అధిగమించవచ్చు అనేసి అతను ఏం చేస్తున్నాడంటే కొన్నిటికి క్యాండిడేట్స్ని కొత్త వాళ్ళని పెట్టడం, కొన్ని వాటికేమో రీషఫుల్ చేయడం, అంటే ఇక్కడ ఎంపీగా ఉంటే అక్కడ ఎమ్మెల్యేగా వేయడం, అక్కడ ఎంపీగా ఉంటే ఇక్కడ తీసుకొచ్చి ఎమ్మెల్యేగా వేయడం, రకరకాల పద్ధతుల్లో చేస్తున్నాడు. అంటే ఎమ్మెల్యేలని ఎంపీలుగా, ఎంపీలని ఎమ్మెల్యేలుగా మారుస్తున్నాడు. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు కొత్తగా గుంటూరు జిల్లాలో నర్సరావుపేట ఎంపీగా ఉన్న lavu sri Krishna Devarayalu రిజైన్ చేశాడు. నిజానికి ఆయన గత కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్నాడు. ఎందుకంటే నర్సాపురంలో ఈయన కమ్మ కులానికి సంబంధించిన వ్యక్తి ఎవరు, లావు శ్రీకృష్ణదేవరాయలు.
హ్మ్.
వాళ్ళ నాన్న వెరీ ఫేమస్ విజ్ఞాన్ రత్తయ్య అంటారు ఆయన్ని, రత్తయ్య గారు.
ఓకే.
ఆయన విజ్ఞాన యూనివర్సిటీ ఉంది. యాక్చువల్గా ఈ అబ్బాయి కూడా ఆస్ట్రేలియాలో చదువుకున్నాడు, దాని తర్వాత అమెరికాలో చదువుకున్నాడు, మీడియా స్టడీస్ చేశాడు. అక్కడి నుంచి వచ్చి తన దీనికి వైస్ చైర్మన్గా ఉన్నాడు విజ్ఞాన యూనివర్సిటీకి. సో జగన్ కొత్త వాళ్ళకి ఎవరికైనా ఇద్దాం అనుకున్నప్పుడు ఇతను దృష్టిలో పడ్డాడు. వాళ్ళకి అక్కడ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, బాగా చేయగలడు అని చెప్పి ఈ అబ్బాయికి ఇచ్చాడు. తను కూడా జగన్ ఎక్స్పెక్టేషన్స్కి మించి పనిచేసినాడని చెప్పుకోవాలి.
హ్మ్.
తనకి మెజార్టీ కూడా one lakh fifty three thousand ఎంతో మెజార్టీ కూడా వచ్చింది. సో గట్టిగా పనిచేశాడు. ఇప్పుడు అతన్ని తీసుకొచ్చి గుంటూరులో పెడదాం అనేది జగన్ ప్లాన్. కానీ ఆయన దానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ కొన్ని చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశాను, మిగతా ఎంపీలాగా లేని నేను జనం నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజల అభివృద్ధికి చేశాను.
హ్మ్.
అట్లాగే పార్లమెంట్లో కూడా నేను గట్టిగా వాయిస్ వినిపించాను, అనేక విషయాలకు సంబంధించి పార్లమెంట్లో చాలా స్ట్రాంగ్గా మాట్లాడగలిగాను. సో నాకు ఒక అనుబంధం ఏర్పడింది నర్సరావుపేట ప్రజలతో. నేను ఇక్కడ చాలా కార్యక్రమాలు ఇంకా కొనసాగుతున్నాయి, కంప్లీట్ కాలేదు. ఇవన్నీ కంప్లీట్ కావాలంటే ఇక్కడే నేను పనిచేస్తే అవుతాయి, ప్రజలకి నాకు అనుబంధం కూడా ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా గెలుస్తాను అనేది గతంలో కూడా ఆయన గట్టిగా ఖర్చు కూడా డబ్బులు కూడా బాగా ఖర్చు పెట్టుకున్నాడు అనేది కూడా వినిపిస్తున్న టాక్.
హ్మ్.
సో కానీ జగన్ ఏమనుకుంటున్నాడంటే అక్కడ ఇద్దరు బీసీ క్యాండిడేట్ని సెలెక్ట్ చేశాడని చెప్తున్నారు. ఒకరేమో అనిల్ కుమార్ యాదవ్, నెల్లూరు సిటీలో ఎమ్మెల్యేగా ఉండి మాజీ మంత్రి, అతన్ని అక్కడికి పంపిద్దాం అనేది ఒక ఐడియా.
హ్మ్.
ఒకవేళ అతను కుదరకపోతే రాజ్యసభ సభ్యుడిగా ఉన్న బీద మస్తాన్ రావు అని పెట్టాలని, వీళ్ళిద్దరు కూడా బీసీ.
ఓకే.
ఒకవేళ వీళ్ళిద్దరిది కుదరకపోతే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి టూ థౌజండ్ నైన్టీన్లో గుంటూరులో నిలబడి ఎంపీగా నిలబడి ఈ గల్లా జయదేవ్ తరఫున చాలా నామినల్గా మెజార్టీతో ఓడిపోయాడు అనమాట.
హ్మ్.
సో అతనికి మంచి పట్టుంది ఆ ఏరియాలో. ఒకవేళ ఈ మస్తాన్ రావు కానీ ఈ అనిల్ కుమార్ యాదవ్ కానీ కుదరని పక్షంలో వీళ్ళని ఇతను పెడదాం అనేది జగన్ ప్లాన్.
హ్మ్.
సో ఈ ప్లాన్లో ఫిట్ కాలేదు అంతే. నిజానికి ఈయనేమి లావు బాల ఈయన శ్రీకృష్ణదేవరాయలు ఏమి జగన్ మీద వేరే ఆరోపణలు కూడా చేయలేదు. ఆయన నన్ను నమ్మి ఇచ్చారు, నాకు ఒక అవకాశం ఇచ్చారు, నేను కూడా దానికి తగినట్టు పనిచేశాను. ఇప్పుడు ఆయన నన్ను అక్కడికి పొమ్మన్నారు. ఇది ఏంటంటే ఒక రకమైన కన్ఫ్యూజ్గా ఉంది మొత్తం కేడర్లు అంతా కూడా. పని ఏం పని చేయాలి కేడర్ అనేది ఒక దశ దిశ లేకుండా ఉంది. ఈ స్టేట్ని ఎక్కువ కాలం కంటిన్యూ చేయడానికి నాకు ఇష్టం లేదు, అందుకని నేను రిజైన్ చేస్తున్నా. ఆయన చాలా హుందాగానే చెప్పారు. అయితే ఇక్కడ ఏంటంటే జగన్ చేస్తున్న ఒక ఈ మొత్తం ఇప్పుడు ఇందాక చెప్పిన ఈ చర్యల వల్ల ఏమవుతుందంటే వాళ్ళని కంప్లీట్గా ఇతను సాటిస్ఫై చేయలేడు. ఎందుకంటే ఇప్పుడు ఈయన కేసే ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఈయన గుంటూరులో నాకు వద్దంటాడు, అక్కడే కావాలంటాడు. జగనేమో తన నివేదికలు, సర్వే నివేదికలు అన్నీ పెట్టుకొని అక్కడ బీసీ అయితే ఈసారి మనం ఖచ్చితంగా గెలవచ్చు అనేది జగన్కు ఉంది. అది మంచి చెడు అతను నమ్ముతున్నాడు. నమ్మడానికి ఏదో ఒక బేస్ ఉంది అతనికి. ఒక నాలుగు రకాల సర్వేలు చేయించుకున్నాడు. ఐప్యాక్ సర్వే కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సర్వే కావచ్చు, ఇంటెలిజెన్స్ వాళ్ళ సర్వే కావచ్చు, నేషనల్ మీడియా వాళ్ళ సర్వే కావచ్చు. ఇలాగ ఒక నాలుగు సర్వేలు చేసుకొని ఆ సర్వేల నుంచి తాను ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ నిర్ణయాన్ని అమలు చేస్తున్నాడు. ఈ అమలు చేసే క్రమంలో ఖచ్చితంగా సిట్టింగులకి ఇబ్బందికరమైన నిర్ణయమే ఇది. సో వాళ్ళందరూ రెబల్స్గా మారే అవకాశం ఉంది. ఆల్రెడీ బాలశౌరి మచిలీపట్నం ఆయన బయటకు వెళ్ళిపోయాడు. ఆయన ఆల్రెడీ జనసేనలోనే చేరిపోయినట్టుగానే ఆయన ప్రకటించుకుని మచిలీపట్నానికి ఎంపీగా ప్రకటించుకుంటున్నాడు ఆయన. నిజానికి ఇంతవరకు తెలుగుదేశం జనసేన కూటమి మధ్య సీట్ల సర్దుబాటు కంప్లీట్ అయ్యి ప్రకటించలేదు. షెడ్యూల్ వచ్చినాకనే ప్రకటిస్తారని చెప్తున్నారు. కానీ ఆయన అలా చేశాడు. ఇట్లా కర్నూలు ఎంపీగా ఉన్న డాక్టర్ సంజీవ్ కుమార్ ఆయన్ని తీసేశారు. ఆయన కూడా బయటకు వస్తున్నాడు. ఇంకొక ఇద్దరు ముగ్గురు ఎంపీలు కూడా బయటకు వస్తున్నారా అని చెప్తున్నారు. ఇక ఎమ్మెల్యేలు కూడా అనేక మంది బయటకు వస్తున్నారు. మనం చూసాము కాపు రామచంద్రరెడ్డి రాయదుర్గం కావచ్చు, ఆళ్ల రామకృష్ణారెడ్డి కావచ్చు, మంగళగిరి, నందికొట్కూరు ఆర్థర్ కావచ్చు, పెనుమలూరు కొలనపర ఆయన పార్థసారథి కావచ్చు, ఎలీజా కావచ్చు, కనిగిరి ఎమ్మెల్యే మధుసూదన్ యాదవ్ కావచ్చు, గురజాల ఎమ్మెల్యే జంగా కృష్ణమూర్తి, ఆయన ఇంకా రిజైన్ చేసి బయటకు రాలేదు కానీ ఆయన ఆల్రెడీ ఆ కార్యక్రమంలోనే ఉన్నాడు. అంటే నాకు టికెట్ ఇవ్వకపోతే నేను ఇండిపెండెంట్గా చేస్తానని ఆయన చెప్తున్నారు. అట్లాగే ఆల్రెడీ ఎమ్మెల్సీలుగా ఉన్న సి రామచంద్రయ్య కానీ, వంశీకృష్ణ యాదవ్, సి రామచంద్రయ్య ఏమో దాడి వీరభద్రరావుతో కలిసి తెలుగుదేశంలో చేరాడు, వంశీకృష్ణ యాదవ్ ఏమో జనసేనలో చేరాడు. ఇలాగా <clears throat> చాలామంది ఏంటంటే ఆల్రెడీ తెలుగుదేశంలో చేరడానికి ట్రై చేస్తున్నారు. కొంతమంది ఏమో చంద్రబాబు కొన్ని చోట్ల వాళ్ళు చంద్రబాబు కూడా ఏంది వాళ్ళు కోరుకున్న దగ్గర ఆయన కూడా ఇవ్వలేడు, ఇవ్వాలనుకున్నా కూడా ఆయన ఇంకెక్కడో ఇస్తానంటాడు, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంకెక్కడో చేరి అదేదో జగనే ఆఫర్ చేస్తాడు కదా అనుకొని కొంతమంది రాలేకపోవచ్చు. సో వీళ్ళకి ఆ ప్రాబ్లం ఉంది. ఫైనల్గా వీళ్ళకి దిక్కెవరు అంటే షర్మిలాక్కనే మళ్ళీ, ఎందుకంటే ఆమె ఖాళీగా ఉంది, వాళ్ళ పార్టీ ఖాళీగా ఉంది కాబట్టి ఎవరికైనా ఎక్కడైనా ఇచ్చే పరిస్థితిలో వాళ్ళైతే ఉన్నారు.
అవును.
కాకపోతే అక్కడ హోప్ లేదు గెలుస్తామని. వీళ్ళ బలం ఆమెకి యాడ్ అవ్వాల్సిందే కాంగ్రెస్ పార్టీకి. కానీ కాంగ్రెస్ పార్టీకి బలం లేనప్పుడు వీళ్ళకి ఏంటి ఉపయోగం, దాని బదులు ఇండిపెండెంట్గా పోటీ చేయొచ్చు కదా అన్న అభిప్రాయం చాలామంది. అందుకనే మనం చూస్తే ఇమీడియట్గా ఏమీ నిజానికి నిన్ననే చాలామంది చేరుతారు, ఇరవై మంది చేరుతారని అని పుకార్లు బయటకు వదిలారు. కానీ నిన్న ఎవరు చేరలేదు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఒకటే జాయిన్ అయ్యాడు. ఆయన ఏదో నేను ఇరవై మందిని చేరుస్తానని ప్రగల్భాలు పలికాడు. కానీ జా వీళ్ళు ఏంటంటే ఆలోచిస్తుంటారు, ఇంకా ఎక్కడ మనకి ఏదన్నా జనసేనకి ఏమన్నా ఓపెన్ అవుతుందా, లేకపోతే తెలుగుదేశంలో ఎక్కడైనా ఓపెన్ అవుతుందా ప్లేసు, ఉంటే అక్కడికి వెళ్దాం అనేది బెటర్గా అనుకుంటారు. కాంగ్రెస్తో పోలిస్తే తెలుగుదేశం అయినా జనసేన అయినా బెటర్ పార్టీ వాళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే ఎంతో కొంత ఈ పార్టీ క్యాడర్ కానీ ఇమేజ్ కానీ వాళ్ళకి పనిచేస్తుంది. రివర్స్లో ఇప్పుడు కాంగ్రెస్లోకి పోవాలంటే ప్రాబ్లం అదే. కాంగ్రెస్లోకి నిజానికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, వాళ్ళు కోరిన సీటు కూడా ఇస్తారు. కానీ కాంగ్రెస్లో పరిస్థితి ఏంటి, వాళ్ళ బలం అనేది లేదు కాబట్టి వీళ్ళే వాళ్ళ బలం అవ్వాలి. సో ఈ ప్రాబ్లం ఉంది. అందువల్ల ఇదంతా నేను అనుకోవడం ఇంకొక వన్ మంత్ అట్లా సర్దుకుంటుంది వైసీపీలో.
హ్మ్.
దాని తర్వాత తెలుగుదేశం జనసేనలో స్టార్ట్ అవుతాయి. వాళ్ళు టికెట్లు ఇచ్చే సమయానికి అక్కడ మళ్ళీ ఇదే గొడవలు స్టార్ట్ అవుతాయి.
అవును.
సో ఈ లోపల ఇక్కడి నుంచి అటు వెళ్ళిన వాళ్ళకి మళ్ళీ అక్కడ కుంపట్లు మొదలవుతాయి. ఏదేమైనా ఇది గందరగోళం అయితే మరింత పెరిగే అవకాశమే ఉంది.